తర్వాతే గ్రూప్ టూ ఫలితాలు విడుదలయ్యే ఛాన్స్ ఉంది. నెలాఖరు నాటికి విడుదలయ్యే ఛాన్స్ అని ఇచ్చారు. ఫిబ్రవరిలో మరోసారి డిఎస్సి రెండు వేల ఐదు వందల టీచర్ల పోస్టులు రెడీ అని అంటున్నారు.
ఏంటి పచ్చగా జరుగుతుంది?
ఒకసారి చూసుకోండి. ఎవరైనా ఆన్లైన్లోకి వస్తే నేను వీడియో చేస్తాను. ఫస్ట్ గ్రూప్ వన్ రిజల్ట్స్ వస్తాయి. ఫస్ట్ గ్రూప్ వన్ అంటున్నారు, తర్వాత గ్రూప్ టూ రిజల్ట్స్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు. అంటున్నారు రెండు వేల ఐదు వందల వరకు టీచర్ వేకెన్సీస్ ఉన్నాయి. Hi everyone, good morning. మనకి ఫిబ్రవరిలో మరోసారి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. రెండు వేల ఐదు వందల టీచర్ పోస్టులు భర్తీకి రెడీగా ఉన్నాయని తెలుస్తున్నది. ఉపాధ్యాయ కొలువుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సమన్వయ సమాయత్తం అవుతుంది. ఈ క్రమంలోనే భర్తీ నిర్వహణకు సంబంధించినటువంటి ప్రక్రియ పైన అధికారులు దరఖ
ఎందుకు కానీ రాత్రి నిద్ర పట్టలేదే?
కసరత్తు చేస్తున్నారు.
పదకొండు పావు దాకా నిద్ర పట్టలేదు నాకు కూడా.
ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. సుమారుగా రెండు వేల ఐదు వందల పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ చేశారు. అదేవిధంగా స్వల్ప సంఖ్యలో ఖాళీలు కూడా ఉన్నాయి. పాఠశాల పోస్టులలో వివిధ విద్యాశాఖల్లో భర్తీ చేయనుంది. తర్వాత ఈ విద్యా సంవత్సరంలో నూట పదిహేడు జీవోను రద్దు చేసి కొత్తగా తొమ్మిది రకాల విధానాలను తీసుకుని వస్తున్నారు. ఓవరాల్గా తొమ్మిది వేల రెండు వందల ఆరు ప్రాథమిక పాఠశాలల్లో మోడల్ ప్రైమరీ స్కూల్లో తర్వాత మార్చి లోపల పూర్తి చేయాలి. గ్రూప్ వన్ తర్వాతే group two results, sorry group one results ముందిస్తారంట. ఆ తర్వాత మనకి గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. పన్నెండో పేజీలో రాశారు. ఇదిగోండి చూడండి, సంక్రాంతిలోగా గ్రూప్ వన్ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాన్ని షేర్ చేయండి, ఒకసారి చూద్దాము.
త్వరలో ఇవ్వాలని, సంక్రాంతిలోగా గ్రూప్ వన్ రిజల్ట్స్ త్వరితగతిన ఇవ్వాలని ఏపీపీఎస్సీ చైర్మన్కు గ్రూప్ టూ అభ్యర్థుల విజ్ఞప్తి. గ్రూప్ వన్ ఫలితాల తర్వాతనే గ్రూప్ టూ ఫలితాలను విడుదల చేయాలని ఏపీపీఎస్సీ అయితే నిర్ణయించింది. గ్రూప్ టూకి సంబంధించినటువంటి కేసులపైన పరిష్కారం లభించినా గ్రూప్ వన్ తర్వాతే వాటిని ఇవ్వాలనుకుంటుంది. గ్రూప్ టూ ఫలితాలను త్వరగా విడుదల చేయాలని సర్టిఫికేట్ల పరిశీలనకు ఎంపికైనటువంటి అభ్యర్థులు శుక్రవారం ఏపీపీఎస్సీ కార్యాలయంలో కమిషనర్ చైర్మన్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. నోటిఫికేషన్ జారీ చేసి రెండేళ్లు అవుతుందని, ఇప్పటికీ ఫలితాలు రాకపోవడం వల్ల తమ విలువైనటువంటి సమయం వృధా అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సామాజికంగా, ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతున్నామని, ప్రస్తుతం కేసులన్నీ తొలగిపోయినందువలన వెంటనే తుది ఫలితాలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. సంక్రాంతిలోగా గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేస్తామని, గ్రూప్ టూ ఫలితాల యొక్క ప్రక్రియను ప్రారంభమైందని ఏపీపీఎస్సీ చైర్మన్ వారితో అన్నారు. ఇది ఇలా ఉండగా గ్రూప్ టూ అభ్యర్థులకు కొత్తగా అన్లివింగ్ ఆప్షన్ను ఇచ్చారు. దీంతో ఈ నెలాఖరు నాటికి గ్రూప్ టూ ఫలితాలు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది అని తెలుస్తుంది. గ్రూప్ టూ సర్టిఫికేట్ల పరిశీలనకు ఎంపికైన వారిలో చాలామంది గ్రూప్ వన్లో ఉండే అవకాశం ఉంది. ఏపీపీఎస్సీ తొలుత గ్రూప్ వన్ ఫలితాలను ఇవ్వాలని భావిస్తుంది. ఓకే, మరోవైపు హారిజాంటల్ రిజర్వేషన్ పైన పిటిషన్ హైకోర్టు తిరస్కరించడంతో గ్రూప్ వన్ స్పోర్ట్స్ కోటాలో నలుగురు అభ్యర్థులను గ్రూప్ వన్ ఇంటర్వ్యూకు పిలిచింది. ఈ నెల ఏడు ఏడవ తారీఖున గ్రూప్ వన్ ఇంటర్వ్యూలు జరుగుతాయి. అనంతరం పరీక్ష ఫలితాలను విడుదల చేస్తారు అని మనకి తెలుస్తుంది. ఇది గ్రూప్ వన్ గురించి. ఓవరాల్గా ఏంటంటే అంటే ఇంకొక వన్ వీక్ ఏడో తారీఖున స్పోర్ట్స్ కోటా వాళ్ళ ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఏడు తర్వాత పద్నాలుగు ప పదమూడు పదిహేను పదహారు తేదీకల్లో సంక్రాంతి ముందు అంటే పదకొండున గ్రూప్ వన్ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత జనవరి లాస్ట్కి గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ ఆంధ్రజ్యోతి ప్రకారం అయితే వార్త ఇది. ఈనాడులో అయితే కనుక అఫీషియల్గా ఏమీ రాలేదు. ఇది ఆంధ్రజ్యోతి కాబట్టి నమ్మొచ్చు. గ్రూప్ వన్ రిజల్ట్స్ వస్తాయి, తర్వాత గ్రూప్ టూ రిజల్ట్స్ సెకండ్ ఇస్తారనమాట. సో చూద్దాం మొదట ఏ రిజల్ట్స్ వస్తాయి అన్నది మనం చూద్దాం.
ఇంకొక విషయం ఏంటంటే ఫిబ్రవరి ఫిబ్రవరిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చింది. చూడండి, ఫిబ్రవరిలో మరొక డిఎస్సి నోటిఫికేషన్ నూట పద్నాలుగు మంది టీచర్లు అవసరమని గుర్తించారు. ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఆరు మంది తాత్కాలికంగా. ఇదొకటి. ఇందులో ఏంటంటే ఈసారి ఆంగ్లం ప్లస్ కంప్యూటర్ కూడా చేర్చారు డిఎస్సిలో కనుక.
అమ్మా, నీళ్ళు తెచ్చుకో, పెడతా.
ఓకే, కానీ మనకి మెయిన్ వార్త ఏంటంటే ఇదే. మెయిన్ మెయిన్ వార్త మెయిన్ న్యూస్ మాత్రం గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ ఫలితాలు అని కూడా మనకి రాశారు. చూద్దాం. గ్రూప్ వన్ ఫలితాల తర్వాతనే గ్రూప్ టూ ఫలితాలు విడుదల చేయాలని ఏపీపీఎస్సీ నిర్ణయించింది. ఎందుకు గ్రూప్ టూని లేట్ చేస్తున్నారు? గ్రూప్ వన్ ఎనభై వేకెన్సీలే కదా, ఫస్ట్ గ్రూప్ టూ ఇచ్చేస్తే చాలామంది సంక్రాంతి చాలా సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళేమో ముందు గ్రూప్ వన్ ఇస్తున్నారు, నెలాఖరికి గ్రూప్ టూ ఇస్తారని అంటున్నారు. గ్రూప్ టూ ఈ నెలాఖరికి వచ్చేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. గ్రూప్ టూ ఫలితాలను త్వరగా విడుదల చేయాలని సర్టిఫికేట్ల పరిశీలనకు ఎంపికైనటువంటి అభ్యర్థులు శుక్రవారం నాడు విజయవాడ ఏపీపీఎస్సీ కార్యాలయంలో కమిషనర్ని కలిసి వినతిపత్రాన్ని అందజేశారు. నోటిఫికేషన్ జారీ చేసి రెండేళ్ళు అవుతుంది, ఇప్పుడు దాకా ఫలితాలు పరీక్షలకు సంబంధించినటువంటి ఫలితాలు రాలేదు. తమ ఆర్థికంగాను అలాగే తమ విలువైనటువంటి సమయం వృధా అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సామాజికంగా గాను ఆర్థికంగా గాను మేము ఇబ్బందులు పడుతున్నామని
ఇదిగో నాని, ఈ కారం
ఇబ్బందులు పడుతున్నామని సామాజికంగా ఆర్థికంగాను కూడా ఇబ్బందులు పడుతున్నామని, ప్రస్తుతం కేసులన్నీ తొలగినందువల్ల ఫలితాలను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు.
రెండు నిమిషాలు లేవు.
సంక్రాంతిలోగా, ఇదిగోండి చూడండి, సంక్రాంతిలోగా గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేస్తామని అన్నారు. గ్రూప్ టూకి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమైందని ఏపీపీఎస్సీ చైర్మన్ కూడా అన్నారు. గ్రూప్ టూ గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫలితాల ప్రక్రియ ప్రారంభమైందని ఏపీపీఎస్సీ చైర్మన్ వారితో అన్నారు. ఇది ఇలా ఉండగా గ్రూప్ టూ అభ్యర్థులు కొత్తగా అన్లివింగ్ ఆప్షన్ అనేటువంటి ఇచ్చారు. దీని ద్వారా నెలాఖరులో గ్రూప్ టూ ఫలితాలు విడుదల కావచ్చని తెలుస్తుంది. నెలాఖరులోగా అంటే ఈ నెల ఇంకా టైం ఉంది, ఇప్పుడే అంటే ఈ మంత్లో రావు, ఈ నెలాఖరుకు వస్తాయి. కానీ సంక్రాంతి ముందు మనకి గ్రూప్ వన్ రిజల్ట్స్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సంక్రాంతిలోగా గ్రూప్ వన్ రిజల్ట్స్ ఇస్తారు.
ఇదైతే పక్కా ఎనభై వేకెన్సీలకి గ్రూప్ వన్ రిజల్ట్. అందులో హారిజాంటల్ రిజర్వేషన్ లేదు కాబట్టి కేసు హైకోర్టు తిరస్కరించింది కాబట్టి గ్రూప్ వన్ స్పోర్ట్స్ కోటాలో నలుగురు అభ్యర్థుల్ని ఏపీపీఎస్సీ ఇంటర్వ్యూకి పిలిచింది. ఈ నెల ఏడవ తారీఖున ఇంటర్వ్యూలు జరగనున్నవి. అనంతరం గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేస్తారు. అది ఎప్పుడన్నా కావచ్చు. గ్రూప్ వన్ ఇంటర్వ్యూలు ఏడవ తారీఖున బిగిన్ అయితే కనుక నలుగురే కాబట్టి ఒక టూ డేస్లో ఏడు, ఎనిమిది, తొమ్మిది వేసుకున్న మనకి పది, పదకొండు, పన్నెండు తారీఖులలో సంక్రాంతికి ముందు గ్రూప్ వన్ రిజల్ట్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి డివైఈఓ తర్వాత degree college lecturer, forest ranger, pollution control board వీటికి సంబంధించిన క్లారిటీ అయితే రాలేదు ఏపీపీఎస్సీ నుంచి. వాళ్ళు ముందు గ్రూప్ వన్ నింపుకోవడానికే చూస్తున్నారు. ఎక్కువ మంది రాసిన గ్రూప్ టూ సంగతి ఏమో ఈ నెలాఖరులో వరకు వెయిట్ చేయాలని చెప్తున్నారు. సో ఇది చూడాలి ఏమవుతుందో. కానీ ముందుగా గ్రూప్ వన్ ఫలితాలు ఇచ్చిన తర్వాతే గ్రూప్ టూకి సంబంధించిన విడుదల చేస్తామని ఏపీపీఎస్సీ నిర్ణయించింది. మరి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? కొత్త నోటిఫికేషన్ ఇస్తే కనుక బాగుంటుంది. కొత్త నోటిఫికేషన్ జనవరి మూడవ తారీఖు వచ్చింది. ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. వస్తుంది, చేస్తాము అంటున్నారు. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీలకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వాటి ఎగ్జామ్స్ ఈ నెలలో సంక్రాంతి తర్వాత నుంచి బిగిన్ అవుతాయి మ్యాక్సిమం. సో చూద్దాం. గ్రూప్ టూకి సెలెక్ట్ అయిన అభ్యర్థులు మాత్రం చైర్మన్కి వెళ్ళి ముందుగా గ్రూప్ వన్ని విడుదల గ్రూప్ టూని విడుదల చేయాలని కోరారు. కానీ ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వాళ్ళందరూ గ్రూప్ వన్ ముందుగానే రిలీజ్ చేయడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు.
ఏంటో రోజు పచ్చళ్ళు పెడతారు.
గ్రూప్ టూ మాత్రం గ్రూప్ టూకి సెలెక్ట్ అయిన వాళ్ళు మాత్రం ఈ నెలాఖరు వరకు వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఓకే, ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయగలిగితే.
ఈ మంత్ ఎండింగ్ వరకు గ్రూప్ టూ వాళ్ళు అయితే ఎదురు చూడాల్సినటువంటి అవకాశం ఉంది. హారిజాంటల్ రిజర్వేషన్ మీద పిటిషన్ హైకోర్టు తిరస్కరించింది కదా, అక్కడ కేసు లేకపోవడం వల్ల గ్రూప్ వన్కి లైన్ క్లియర్ అయింది. సో వాళ్ళు స్పోర్ట్స్ కోటాని తీసుకొచ్చేసారు, లైన్లోకి దింపేశారు. ఆ నలుగురు ఇంటర్వ్యూ కనుక అయిపోతే కనుక నాలుగు నెంబర్లు ఏడో తారీఖున ఇద్దరికి ఇంటర్వ్యూ చేసిన, ఎనిమిదిన ఇంకో ఇద్దరిని ఇంటర్వ్యూ చేసిన, అంటే ఒక పూటకి ఒకళ్ళని చేసిన, టూ డేస్ వేసుకున్న, ఎయిత్ నైన్త్ వాళ్ళ మెరిట్ లిస్ట్ని నైన్త్ను ప్రిపేర్ చేసిన, టెన్త్ ఆర్ లెవెన్త్ పదకొండో తారీఖులోగా వాళ్ళు రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది గ్రూప్ వన్ మాత్రం. కానీ గ్రూప్ టూ ఎప్పుడు ఇస్తారన్నది మాత్రం క్లారిటీ అయితే ఉంది ఈ నెలాఖరు, కానీ అది ఎప్పుడు అన్నది ఇంకా వెయిట్ చేయాల్సి ఉంది గ్రూప్ టూ వాళ్ళు మాత్రం. ఎవరైతే గ్రూప్ టూకి సెలెక్ట్ అయ్యారో వాళ్ళు మాత్రం ఇంకొంచెం సేపు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే గ్రూప్ టూకి కేసులు ఎక్కువ ఉన్నాయి కంపారిటివ్లీ గ్రూప్ వన్. ఎందుకంటే ఎక్కువ మంది రాసింది కూడా గ్రూప్ టూ ఎగ్జామే. గ్రూప్ వన్కి సంబంధించిన రిజల్ట్స్ సంక్రాంతి పండగలోపు రాబోతున్నాయి. సంక్రాంతి లోపు గ్రూప్ వన్ రిజల్ట్స్ రాబోతున్నాయి. అలాగే ఫిబ్రవరి ఫిబ్రవరిలో మరొక డిఎస్సి కూడా రాబోతుంది. సో మళ్ళీ ఇంకో డిఎస్సి రాబోతుంది. రెండు వేల నాలుగు వందల సమ్ వేకెన్సీలతో రాబోతుందని ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది. దాన్ని నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, ఎన్ని వేకెన్సీలతో డిఎస్సి రిలీజ్ అవుతుందని ఫిబ్రవరిలో. ఇన్ కేస్ గ్రూప్ వన్లో కొట్టలేకపోయిన వాళ్ళు, గ్రూప్ టూలో కొట్టలేకపోయిన వాళ్ళు కూడా డిఎస్సి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కాబట్టి. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే ముందుగా గ్రూప్ వన్ ఎందుకు రిలీజ్ చేస్తున్నారంటే, గ్రూప్ వన్ ఎందుకంటే ఇక ఇక్కడ రాశారు చూడండి, గ్రూప్ వన్ ఫలితాల తర్వాతే గ్రూప్ టూ ఇవ్వాలని అంటున్నారు. రీజన్ ఏంటంటే రెండిటికి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు అని చెప్తున్నారు అది. కాబట్టి ముందుగా గ్రూప్ వన్ ఇద్దామని అనుకుంటున్నారంట. ఏమిచ్చినా సరే ముందు తొందరగా ఇస్తే బాగుండు, లేట్ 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 చేయకుండా.
Group one, group two ఏంటంటే జరుగుతుంది. ఫిబ్రవరిలో అయితే మరొక డిఎస్సి ఉంది. ఫిబ్రవరిలో ఇంకో డిఎస్సి ఉందని మనకు వార్త కూడా ఉంది. అది నేను మీకు మెయిన్ మెయిన్ పేజీలో ఉంది, చూపిస్తాను, ఒక నిమిషం వెయిట్. ఇవాళ పేపర్ అంటేనే ఇది. ఇదిగోండి చూడండి, ఫిబ్రవరిలో మరో డిఎస్సి చూడండి, రెండు వేల ఐదు వందల టీచర్ల పోస్టుల భర్తీకి రెడీ. ఈసారి ఈసారి ఆంగ్లంలో ప్రావీణ్య పరీక్ష, ఇంగ్లీష్లో పరీక్ష ఉంటుందంట. తర్వాత కంప్యూటర్ అవగాహన పైన పేపర్ ఉంటుందంట. డిఎస్సి వాళ్ళు కూడా చూడండి, ఉపాధ్యాయ కొలువుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సన్నద్ధం అంటే రెడీ అవుతుంది, సంసిద్ధత అవుతుంది. ఈ క్రమంలోనే డిఎస్సి నిర్వహణకు సంబంధించినటువంటి ప్రక్రియ పైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల అయ్యేటువంటి అవకాశం ఉంది. సుమారుగా రెండు వేల ఐదు వందల పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయాలని పాఠశాల శాఖ భావిస్తుంది. ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ చేశారు. అదేవిధంగా స్వల్ప సంఖ్యలో ఖాళీలు కూడా ఉన్నాయి. అవునా? ఓకే. దీంతో ఆయా పాఠశాలలో విద్యాశాఖ భర్తీ చేయను చేయనుంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో జీవో నెంబర్ నూట పదిహేడుని, ఇదో చూడండి, జీవో నెంబర్ నూట పదిహేడుని రద్దు చేసి తొమ్మిది రకాల విధానాలను తీసుకొచ్చారు. సుమారు తొమ్మిది వేల రెండు వందల ప్రాథమిక పాఠశాలలను మోడల్ ప్రైమరీ స్కూల్స్గా మార్చి తరగతికి టీచర్లుగా పెట్టనున్నారు. ఇదిగోండి, ఇది కూడా మీకు ఇంపార్టెంట్ అయినటువంటి న్యూస్గానే ఉంది చూడండి.
నేనేం చేసలా, పెట్టేసి నేను ఇడ్లీ పొయ్యి మీద పెడదాం వస్తాను. నువ్వు లేచాక పోతాను.
గ్రూప్ వన్ తరు ఇందులో రాశారు. గ్రూప్ వన్ తర్వాతే గ్రూప్ టూ ఫలితాలు విడుదలయ్యే ఛాన్స్, నెలాఖరు నాటికి విడుదలయ్యేటువంటి ఛాన్స్. ఇదేమో ఫిబ్రవరిలో మరోసారి డిఎస్సి నోటిఫికేషన్. ఈనాడులో రాలేదు, ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చింది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రజ్యోతికి ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు వాళ్ళకి, కానీ ఈనాడులో వస్తే మనం అది గజెట్గా భావించవచ్చు. ఈనాడులో ఏం రాలేదు మరి ఇవాళ, ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చింది. కొన్ని నిజమవుతాయి అవ్వచ్చు, nine percent ninety percent result నిజమవుతాయి ఆంధ్రజ్యోతి. ఈనాడులో కనుక వార్త వస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్దని చెప్పొచ్చు.
ఈ ఫలితాలు నెలాఖరు లోపు రావచ్చు, నెలాఖరు కన్నా నెలాఖరు కన్నా ముందు కూడా ఈ రిజల్ట్స్ అనేవి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఏం కంగారేం అవసరం లేదు. Whatever happen is happen. ఇదంతా సరే, కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో మాత్రం చెప్పట్లేదు. కొత్త నోటిఫికేషన్ ఇస్తే కనుక కొంచెం ఛాన్సెస్ ఉంటాయి చాలామంది. ఓకే, నేను ఇంకొక థర్టీ సెకండ్స్ మా థర్టీ కాదు, ఇంకొక సిక్స్టీ సెకండ్స్ ఆన్లైన్లో ఉంటాను. ఆ తర్వాత దీన్ని కమ్యూనిటీ ట్యాబ్లో ఈ పోస్ట్ని ఏదైతే ఉందో ఈ మొత్తాన్ని నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. మీరు దాన్ని జూమ్ చేస్తే మొత్తం డీటెయిల్స్ ఈజీగా తెలిస్తే చదువుకోవచ్చు. అలాగే గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ ఫలితాలు అనే దాన్ని కూడా నేను పోస్ట్ చేస్తాను, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇరవై నిమిషాలు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి that's enough for me. Okay, all the best. Thank you. Have a good day to all.